రెడ్డి నీ ఇంటికి వచ్చిన ఆయన వందల కోట్లు ఉన్నాడు, నీ ఇంటికి ఎందుకు వస్తాడు? విజయరమణరావు కూడా వందల కోట్లు ఉన్నాడు, ఆయన నీ ఇంటికి ఎందుకు వస్తాడు? అంటే నీకు ఓటు ఉన్నాడు వాటికనే నీ గుడిసెకాడికి వచ్చిందంటే ఆ ఓటు ఎంత పెద్ద పవిత్రమైనదో, ఎంత బలమైనదో ఒకసారి ఆలోచించుకోండి. ఐదు వందల రూపాయలు ఓటు తీసుకుంటే నీ ఇంటి ముంగట రోడ్డు కరెక్ట్ ఉండదు, నీ కరెంట్ కరెక్ట్ ఉండదు. అదే ఎలుగోళ్ళ ఇంటికి పోండి, అదే రెడ్డి ఇంటికి పోండి, వేరే ఇంకో బీసీలలో కొన్ని కులాలు ఉంటాయి, మున్నూరు కాపు వాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇంటికి పోండి, వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి ముంగట సీసీ రోడ్డు ఉంటుంది. మన ఇంటి ముంగట దళితులు ఎస్సీ ఎస్టీ ముంగట కంకర రోడ్డు ఉంటాయి. బ్రదర్, మాకు ఎమ్మెల్యేకి మీకు మీ అందరం ఓటేస్తాం, కానీ మాకు రోడ్ వేయండి, మాకు తాగునీటి వేయండి, మా ఇంటికాడ గుడి కాదు బడి కావాలి, మాకు బడి కట్టియండి, మా పిల్లలు అందరూ చదువుతారు అని చెప్పుకుంటే వాడు ఖచ్చితంగా చేస్తాడు. ఎప్పుడైతే మనం పైసలు తీసుకుంటామో అప్పుడు రాజకీయ నాయకులకు బానిస. ఇది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇది ఫస్ట్ ఈ ఓటు అనేది పవిత్రం కాబట్టి మీ అందరికి చెప్తున్నా, మీరు తప్పుగా అనుకోవద్దు. మరి పిలిచిండు ఈ విషయం చెప్తాను నేను. ఓటే లేకపోతే నీ ఇంటికి కోట్ల రూపాయలు కూడా ఎవరు రాడు. సీఎం కూడా తిరిగిండు కదా, ఆయన సీఎం కూడా ఎమ్మెల్యేనే, కానీ సీఎం కూడా వచ్చి అక్క అవ్వ నాకు ఓటేయండి అన్నాడు. అంటే ఓటు అనేది ఎంత పవిత్రమైనదో గుర్తుపెట్టుకోండి. ఓటు హక్కు గురించి అంబేద్కర్ గారు అప్పుడు రాజ్యాంగం ఇది మనం బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మీకు ఏమేమి కావాలని అంబేద్కర్ని అడిగితే నా ఎస్సీ ఎస్టీలకు ఫస్ట్ మాకు ఓటు కావాలని అడిగిండు. ఓటు కావాలంటే ఇటువంటి ఒక సహచరుడు ఉండి, సార్ సార్ మీ కొడుకు చనిపోయాడు, మనం ఇంటికి పోదాంపా అంటే, నా కొడుకు ఒక్కడే చనిపోయాడు కానీ ఓటు లేకపోతే నా జాతే చనిపోతుంది అని చెప్పిండు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఐదు వందలకు వెయ్యికి ఓటు అమ్ముకుంటున్నాం. ఓటు అనేది పవిత్రమైనది, నీ జన్మ హక్కు. ఓటు లేకపోతే నువ్వు జనాభాలో లెక్క లేనట్టే. ఓటు అనేది కంపల్సరీ వేయాలి. ఏ పని ఉన్నా కానీ ఏ పని లేకున్నా ఖచ్చితంగా ఓటు వేయాలి. ఈ ఓటు గురించి ఇది ఒక సిస్టమ్. ఇక మహిళలు ఈ మీటింగ్లకు ఎందుకు మహిళలు పిలుచుకున్నాం, మేము ఎందుకు మహిళలు ఎంచుకున్నామంటే మహిళలు చైతన్యం కావాలి. మగవాళ్ళు ఏం చేస్తారు, పనికి పోతారు, తింటారు, అత్తరు, పండుకుంటారు. కానీ మహిళలు రూపాయికి రూపాయికి ముడవేసి ఆస్తిని సంపాదించేదే మహిళ. కాబట్టి మహిళలు చైతన్యం కావాలి. ఈ విషయము ఈ ఏ మీటింగ్లో చెప్పచ్చో చెప్పరాదో కానీ చెప్తున్నా, మీ అందరు చూశారు చెప్తున్నా. కాబట్టి మహిళలు అనేవాళ్ళు ఖచ్చితంగా చైతన్యం కావాలి. ఏ రంగంలో కానీ, కార్మిక రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, ఇంటి రంగంలో కానీ, ఏ రంగంలో కానీ ఆడవాళ్ళు చైతన్యం కావాలి. ఆడవాళ్ళు మంచి జ్ఞానంతో ఉండాలనే ఆలోచన, అంతే, తప్పు అనుకోవద్దు.